కొంతమంది చెప్పడం యూట్యూబ్లో ట్రెండ్ అవుతున్న టెంపుల్స్ అంట. మీ పిచ్చి కాకపోతే యూట్యూబ్లో ట్రెండ్ అవ్వడానికి వాళ్ళు మనుషులు కాదండి, ఈ సృష్టినే సృష్టించిన సృష్టికర్తలు వాళ్ళు. పాతాళ శంభుమురుగన్ టెంపుల్ తమిళనాడులోని దిండిగల్ అనే ప్రాంతంలో శ్రీ రామచంద్రాపురం అనే గ్రామంలో ఉందండి. ఇక్కడికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు యూట్యూబ్లో మాలల గురించి వస్తున్న అద్భుతాలను చూసి మాత్రం వెళ్ళకండి. మాల వేసుకుంటేనే అద్భుతం జరిగిపోదు. ఆ సుబ్రహ్మణ్యేశ్వరుని కనులారా చూసి దర్శించాలనుకుంటేనే వెళ్ళండి. అయితే నాకు ఒక కామెంట్ వచ్చింది, మేము ఇలా దిండిగల్లో ఉన్నాము అని చెప్పగానే మాలల కోసం కదా అని. మాలల కోసం అయితే నేను ఆల్రెడీ వేరే వాళ్ళని అడిగానండి, వాళ్ళే తెచ్చి పెడతా అన్నారు. కానీ ఒకటే అనిపించింది మా మనసుకి, లేదు మనమే వెళ్ళి ఆ స్వామిని కనులారా చూసి దాని తర్వాత ఆ టెంపుల్ నుంచి ఏదైనా బయటికి తెచ్చుకోవాలి మా చేతులతో అనిపించింది అనమాట. కానీ ఒకటండి, ఈ టెంపుల్కి బయలుదేరి వెళ్ళే 2 డేస్ ముందు వరకు కూడా వెళ్ళాలని కానీ వెళ్తామని కానీ నాకు కానీ మా హస్బెండ్కి ఉద్దేశం లేనే లేదు. మేము వేరే దగ్గరికి ప్లాన్ చేస్తే మమ్మల్ని ఫస్ట్ దేవుడి ఇటు తీసుకెళ్ళాడు. ఆ వీడియో రేపు పోస్ట్ చేస్తాను. దర్శనం అయితే 1కి 2 సార్లు చాలా అద్భుతంగా జరిగిందండి. ఇప్పుడు నేను తీస్తున్న ఈ వీడియో కూడా ఆ టెంపుల్ వాళ్ళని అడిగి పర్మిషన్ తీసుకుని మాత్రమే తీసాను అనమాట. అక్కడ ఇంకొక అద్భుతం ఏంటంటే అది విలేజ్ అయినా కూడా ఆ టెంపుల్ గురించి ఫారినర్స్ దాకా తెలిసిందండి. కానీ మన కర్మ ఏంటంటే మన ఇండియాలో ఉన్న మనకి తెలియట్లేదు. ఇక మన దాకా వచ్చినప్పుడైతే మాత్రం ఏ టెంపుల్ గురించి అయినా యూట్యూబ్ ద్వారా ట్రెండ్ అయింది, వాళ్ళ ద్వారా ట్రెండ్ అయింది, ఎవరి ద్వారా ట్రెండ్ అయితే మీ దాకా రాదండి. మీరు ఏ జన్మలోనూ చేసుకున్న అదృష్టం ఆయన్ని మీ కళ్ళారా చూసి తరించాలని ఆయన మిమ్మల్ని పిలుస్తున్నారని అర్థం. అలా ఎప్పుడైనా 1కి 4 సార్లు మీకు కనిపించినా వాళ్ళ గురించి వినిపించినా తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోండి. ఇంకా ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడు ఎవరో ఒకరిని పరిచయం చేస్తూనే ఉంటారు ఆ ప్లేస్లో ఇబ్బంది పడకుండా. ఈ ఆటోను కూడా అండి, ఆటో ఎక్కిన దగ్గర నుంచి మళ్ళీ వచ్చి బస్సు ఎక్కేంత వరకు చాలా జాగ్రత్తగా చూసుకున్నారు.